ఇప్పుడు మీ ఫ్లాట్ లో ఆమె నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ నుంచి కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయాను నేనే బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కూడా ఉంది తను చెప్తుంది నన్ను చంపేస్తాం కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరు తను కంప్లైంట్ లో పేర్కొంది లావణ్య కంప్లైంట్ లో పేర్కొందండి ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడ ఈవిడ నేను మళ్ళీ చెప్తున్నానండి సో ఐ కాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈ విడ ఆవిడిని బెదిరించిందండి వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఎంత జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆర్ విచ్ ఇట్స్ బికాజ్ ఇట్స్ నాట్ రైట్ క్లారిటీ మీరు ఇంటర్వ్యూ కూడా పెళ్లి చేసుకుని ఆమె చెప్తున్న వాటిలో పెళ్లి చేసుకుంటాను మోసం చేశారు ఏమంటే పెళ్లి చేసుకున్న నమ్మించి మోసం చేసిన ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్లి అయిందో ఇంకో దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి చేసుకుని అది చెప్తే ఆ అబద్దం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తారండి నేను నించో నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కార్యక్రమండి మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దిగమన్నా సరే వన్ మినిట్ ఆ విధంగా మాట్లాడి అని చెప్పి నాకు అసలు చేద్దాం ఎక్కడ రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారు రెండు మూడు ఏళ్ళు అంత భయం ఆ తర్వాత మాత్రం ఎటువంటి రిలేషన్షిప్ సరే ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉంది ఆవిడ వేరే అతంతో రిస్క్ షిప్లో ఉండి ఆవిడ దగ్గర ఉండాలి ఆవిడ ఏమి మీ పేరెంట్స్కి చాలా చాకిరి చేసాను మళ్ళీ చెప్తున్నాను ఆ వద్దాం ఆ వద్దాం ఆ ఆ ఇంట్లో ఇంట్లో కూడా మాకు సినిమా మొదలైంది ఎప్పుడు అండి సంవత్సరం క్రితం సంవత్సరం కూడా అదే చెప్తున్నానండి ఇది భయపేసిందండి సార్ లావాణ్ణి ఎలా పరిచయం సార్ నాకు హైదరాబాద్ లో కాదండి నాకు నిజంగా వైజాగ్ లో ఉన్నప్పుడు వైజాగ్ లో ఉన్నప్పుడు వైజాగ్ లో ఉన్నప్పుడు ఫేస్బుక్ లో పరిచయం హైదరాబాద్ వచ్చింది సరే సరే వైజాగ్ లో పరిచయం హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్ గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్ గా అప్పటి నుంచి పరిచయం అంటే ముందు నుంచి మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే అలా ఒకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అండి ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్లి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు ఉద్దేశం ఎప్పుడూ లేదండి మీరు అడిగే విధానం బట్టి కాదండి అంటే మనసు ఎక్కడ ఉండేదండి ఖచ్చితంగా ఉండేదండి అయితే బాగుంటుంది మంచిది డెఫినెట్లీ అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండేదండి అందులో డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండదు

నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా మేము కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు హామీతోనే ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించాను అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ నుంచి ఉంటాయి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్ గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేసిన నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారు అంటే అదే అండి మీరు పెళ్లి చేసుకున్నాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమి అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేను ఏం చేయగలుగున్నా అంటే ఇప్పుడు సంబంధం లేనప్పుడు మీ ఫ్లాట్ లో తన్న ఇన్ని సంవత్సరాల పాటు ఏమండి రెప్యూటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అది మాత్రం భయపడి పెళ్లి చేసుకునారా లేదా లేదండి అమ్మ మీరు బుల్లో పెళ్లి చేసుకున్నారు అని చెప్తుంది ఏవండీ అదే అంట నా మీతోనే పెళ్లి చేసుకున్నాను చెప్తుంది మీతోనే పెళ్లి చేసుకుందామని మోసం చేశారని చెప్తుంది అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు కాదండి మీకు గణపతి పూజ పెళ్లి చేసి గణపతి పూజ చేయడానికి పెళ్లి ఎద్దరిక చక్కగా ఇంట్లో ఉండేవాళ్ళం అండి

ఈ విషయం ఒకసారి పోలీస్ స్టేషన్ కి వెళ్తా అన్నప్పుడు ఆమె చెప్తున్నప్పుడు చెప్పలేదు అండి నేను సెటిల్మెంట్ కి నేను ఎప్పుడు మాట్లాడలేదండి ఆమె కూడా మాట్లాడలేదు ఈమె ఆవిడకి ఫోన్ చేసిందండి ఆమె మళ్ళీ సారీ అది కూడా మళ్ళీ చెప్తున్నా అది ఆమె కంప్లైంట్ ఫైల్ చేస్తుంది ఇట్స్ నాట్ రైట్ ఫర్ మీ టు టాక్ అన్ బి హాఫ్ పదకొండేళ్ల రిలేషన్ లో ఏనాడు రాస్తరుని ఇబ్బంది పెట్టని లావణ్య ఈ రోజే ఎందుకు కంప్లైంట్ ఈ రోజు ఇబ్బంది పెట్టలేట పెట్టి ఏనాడు ఇబ్బంది పెట్టలేదు సరే ఏనాడు ఏనాడు ఫిర్యాదు చేయండి లావణ్య పదకొండేళ్ల తర్వాత ఈ రోజు ఎందుకు పోలీసులను ఆశ్రయించాల్సి వచ్చింది రాజ్ గురించి ఎన్నో విషయాలు ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది ఎందుకంటే అండి నాకు తెలిసే నేను వీని కన్సల్టింగ్ లీగల్లీ బికాజ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఆమె ఫోన్ చేసి ఇబ్బంది పెడతాను అని చెప్పి నేను లీగల్ గా కన్సల్ట్ చేస్తున్నానండి కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది నాకంటే ముందే తను స్టెప్ తీసుకుందాం అని చెప్పి అంటే ఈ కాంట్రవర్సీ డైలీ సీరియల్ లాగా సాగి ఒకటేసారి స్టాప్ అయింది ఏం చేశారండి నేనేం చేయలేదండి నేనేమీ చేయలేదండి నా నేను చేసుకుంటున్నా డైరెక్టర్ గారు ఇప్పుడు శారీ డ్రేపింగ్ అనేది చాలా కొత్త పాయింట్ అంటే ఎవరు టచ్ అండ్ పాయింట్ థ్యాంక్ యూ సో ఇట్లాంటిది ఒక పాయింట్ తీసుకొని సినిమా చేస్తామనేది కూడా ఒక గమ్మత్ అనే విషయం అనిపిస్తుంది సో ఆ పాయింట్కి ఇన్స్పిరేషన్ ఏదైనా ఉందా లేదంటే సార్ క్యార్యారెక్టరైజ్ ఇన్స్పిరేషన్ అంటే ఆ ఆ క్యారెక్టరైజేషన్ వరకు అతనికి ఏ ప్రొఫెషన్ అయితే యాప్ట్ అవుతుంది లైక్ తన చుట్టూ అమ్మాయిలు ఉండాలి కానీ తన అమ్మాయిలతో అంత అంటే ఏమంటారు రెగ్యులర్ మూమెంట్స్ ఈ ఫ్లిటింగ్ మూమెంట్ ఫ్లటింగ్ మూమెంట్స్ అన్నీ చేయకూడదు సో ఏ ప్రొఫెషన్స్ ఉంటాయి మనకి చుట్టూ అమ్మాయిలు ఉన్న ప్రొఫెషన్ లేడీస్ టైలర్స్ కానీ లేకపోతే టాటూ ఆర్టిస్ట్ కానీ ఆ మూమెంట్ నేను రీసెర్చ్ చేసుకున్న ప్రాసెస్లో నేను శారీ డ్రేపింగ్ అనే ప్రొఫెషన్ కొత్తగా కనిపించింది నాకు సో క్యారెక్టర్ వైజ్ నుంచి వచ్చిన ప్రొఫెషన్ సార్ అది అంటే రాజ్ తరుణ్ణే ఎందుకు ఆలోచించారు ఈ క్యారెక్టర్కి ఇంకెవరికి అని చెప్పారా ఎవరికి చెప్పలేదు సార్ ఫస్ట్ అండ్ లాస్ట్ చాయిస్ అంటే రాజ్ తరుణ్ణి ఎందుకు చూజ్ చేసుకుని బయలే ఉంటాడు కదా సార్ రాజ్ తరుణ్ బా చెప్పాడు కదా ఇది అంటే మామూలుగా ఒక ఇరవై మంది విలన్లను కొట్టడం అదే చాలా ఈజీగా ఉంటుంది రొమాన్స్ చేయడం పాటలు పాడడం హీరోయిన్ సో ఒక పాయింట్ ఫైవ్ క్యారెక్టర్ బిహేవియర్ ఉన్న క్యారెక్టర్ని చేయడానికి ముందు ఏదన్నా వేరే యాక్టర్ల రెఫరెన్స్ ఏమైనా తీసుకున్నారా అంటే కాన్షియస్గా రెఫరెన్స్ అని తీసుకోలేదండి బట్ సబ్ కాన్షియస్గా అయితే మనం ఇంతకుముందు చూసి ఉంటాయి కదా అంతే తప్ప కాన్షియస్గా రిఫరెన్స్ అని తీసుకోలేదు కానీ టు బి ఆనస్ట్ ఐ కంప్లీట్లీ ఫాలో మై డైరెక్టర్ బికాజ్ ఐ లైక్ ఎట్ ఓన్లీ ఈజ్ అన్ అమేజింగ్ యాక్టర్ సో ఆయన ప్రతి ఎక్స్ప్రెషన్ను కూడా పెట్టి చూపించేయగలడు ఆయన చేసిందంటే ఫిఫ్టీ పర్సెంట్ చేసిన సరిపోద్ది సో చాలా వరకు ఐ ఫాలోడ్ హిమ్ ఓన్లీ